Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm Harish Reddy, master trainer and mentor to IIT NEET episode students. Today news వచ్చేసి breaking news, very very good news, చాలా చాలా హ్యాపీ న్యూస్. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి 250 MBBS seats increase అయ్యాయి, category A and management quota కలిపి. సో వాటి గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను వెరీ క్లియర్గా, కాలేజ్ వైజ్గా కేటగిరీ ఏ, కేటగిరీ బి ఎలా కట్ ఆఫ్ అని, తర్వాత వెబ్ ఆప్షన్స్ ద్వారా మీకు ఏ కాలేజ్ వచ్చే పాసిబిలిటీ ఉంటుంది, కొత్త కాలేజ్ మాకు అలాట్ అయితే ఎలా అనేది కొన్ని డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు చూడండి. బార్డర్ మార్కులు ఉన్న వాళ్ళకి, సార్ నాకు ఇంకొక 10 సీట్లున్నా నాకు సీట్ వచ్చేది సార్ ఈ కాలేజ్లో, నాకు ఒక్క సీట్ ఉన్నా నాకు ఈ కాలేజ్లో సీట్ వచ్చేది అని రౌండ్ 2 తర్వాత చాలామంది టెన్షన్ పడ్డారు, అసలు MBBS వస్తుందా రాదా అని. బట్ ఇన్ని సీట్స్ భారీగా పెరిగాయి. ఇన్ని సీట్స్ పెరగడం వల్ల ఖచ్చితంగా బార్డర్ మార్కులు ఉన్న వాళ్ళకి 100% మీకు MBBS seat వస్తుంది. ఓకేనా, బార్డర్లు ఉన్న వాళ్ళకి వస్తుంది, అంతేగాని ఎక్కువ 100 మార్క్స్ డిఫరెన్స్ ఉన్న వాళ్ళకి కష్టం అవుతుంది. దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి my dear students and parents. So ఇది నీట్ ఆంధ్రప్రదేశ్ భారీగా పెరిగాయి రౌండ్ 3 కోసం. ఎన్ని? 250 సీట్లు. అదేంటి సార్ 250 సీట్లు పెరిగాయి అంటారు, ఎస్టర్డే 150 సీట్సే కదా అని కన్ఫ్యూజ్ కాకండి. ఆల్రెడీ 100 సీట్స్ ఇన్ఫర్మేషన్ 13th రోజు ఇచ్చారు, అవి కూడా రౌండ్ 3 కోసమే కదా, అవి రౌండ్ 3 కోసమే, ఎస్టర్డే ఇచ్చినది కూడా రౌండ్ 3 కోసమే. సో నేను క్లియర్గా మొత్తం పిక్చర్ ఇస్తున్నా రౌండ్ 3 కోసం. టోటల్గా 250 MBBS seats పెరిగాయి రౌండ్ 3 కోసం. కట్ ఆఫ్ ఖచ్చితంగా తగ్గుతుంది. ఓకే, ఇన్ని కొత్తగా 250 మంది students, category A and B కలిపి 250 మంది స్టూడెంట్స్ రాబోతున్నారు కొత్తగా. సో కట్ ఆఫ్ ఖచ్చితంగా తగ్గుతుంది, ప్రతి కేటగిరీలో తగ్గుతుంది కట్ ఆఫ్. ఓకే, ఎంత తగ్గుతుంది సార్? భారీగా తగ్గుతుంది అని ఎక్స్పెక్ట్ చేయకండి, కాంపిటీషన్ హెవీగా ఉంది, అందరూ జాయిన్ అవుదామని చూస్తారు కాబట్టి టగ్గఫర్ ఉంటుంది కాంపిటీషన్. AP round 3 250 MBBS seats, వీటి ఇన్ఫర్మేషన్ ఇస్తారు చూడండి. అయితే యాక్చువల్గా లాస్ట్ టైం ఎస్వీలో మాత్రమే పెరిగాయి, అన్నగౌరి శాంతిరామ్లా, ఏయూలో పెరగలేదు. ఏయూలో కాంపిటీషన్ ఎక్కువ, కట్ ఆఫ్స్ ఎక్కువ, ఎలా సరే ఏయూలో పెరగకుంటే ఎలా అని చాలామంది పేరెంట్స్ బాధపడ్డారు కూడా. ఇప్పుడు సేమ్ 100 సీట్స్ ఎస్వీలో పెరిగాయి కదా, ఈసారి కూడా 100 ఏయూల కేటగిరీ ఏ I mean ఓపెన్లా 50 ఏమో మైనారిటీలో పెరిగాయి. టోటల్ 150 సీట్స్ ఏయూలా. సో ఎస్వీలో 100 సీట్స్ అండ్ ఏయూలో 150 సీట్స్ పెరిగాయి, 150 సీట్స్ పెరిగాయి. ఈ ఎస్వియుల శాంతిరామ్ 50, అన్నాగౌరి 50. ఇది ఆల్రెడీ 13th రోజే వచ్చింది మనకు, ఎస్టర్డే కాదు న్యూస్, ఇది 13th రోజే. బట్ రౌండ్ 3కి ఇవి యాడ్ చేస్తున్నారు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఇక్కడ. ఓకే, ఇది ఎస్వి వాళ్ళకి 100 సీట్స్, ఏయు వాళ్ళకి 16 ఎస్టర్డే ఇచ్చారు. ఎన్ఆర్ఐఎం డైరెక్ట్ ఒక్కటేసారిగా 100 సీట్స్ పెరిగాయి. నిమ్రా, నెక్స్ట్ నిమ్రా మైనారిటీ కాలేజ్ ఎన్ని? 50 సీట్స్ పెరిగాయి. అంటే టోటల్గా ఎన్ని ఏయుల? 150 సీట్స్, ఎస్వియులో 100 సీట్స్, టోటల్ 250 సీట్స్ పెరిగాయి. వీటిని ఎలా స్ప్లిట్ చేస్తారో చూద్దాం.
College new MBBS seats category A, category B and C. Okay, college శాంతిరామ్లో ఎన్ని పెరిగాయి? రౌండ్ 3 కోసం 50 పెరిగితే category A 25, category B and C 25 management quota. అన్నా గౌరీలా ఎన్ని పెరిగాయి రౌండ్ 3 కోసం? 50. Okay, category A 25, remaining 25, 50% కదా. ఇది ఎస్వియు ఇన్ఫర్మేషన్, ఎస్వియు రీజియన్ స్టూడెంట్స్కి. నెక్స్ట్ ఏయు రీజియన్కి ఎన్ఆర్ఐఎంలో ఎన్ని సీట్స్ పెరిగాయి రౌండ్ 3 కోసం? 100. 100లో 50 ఏమో కేటగిరీ ఏ, 50 ఏమో category B and C. Next Nimra, only minority college ఇది. సో 50 సీట్స్ పెరిగాయి. ఆ category A 25, category B and C 25. యాక్చువల్గా మైనారిటీ ఒక స్టూడెంట్ ఫోన్ చేశాడు, సార్ నిమ్రాలా నెక్స్ట్ నేనే ఉన్నా సార్, ఒక్క సీట్ ఉన్నా ఒక్క స్టూడెంట్ అప్గ్రేడ్ పెట్టుకున్నా నాకు సీట్ వస్తుందని డిస్కస్ చేశాడు. ఆ స్టూడెంట్కి అయితే very good news, 25 seats increase అయ్యాయి ఓన్లీ ఆ నిమ్రా కాలేజ్ కావాలనుకుంటే. ఓకే, సో ఇలా ఎన్ని కేటగిరీ బి 25. నెక్స్ట్ టోటల్ ఎన్ని కేటగిరీ ఏ 125, ఇది కేటగిరీ బి అండ్ సి ఎన్ని 125. ఇది ఫ్రీ కన్వీనర్ కోటా 125, మేనేజ్మెంట్ 125 సీట్స్ పెరిగినట్లు మనకు టోటల్ ఓవరాల్గా 125 125. ఓకే, ఇది ఒక్కసారి చూసుకోండి. నెక్స్ట్ ఎవ్రీ కేటగిరీలో కొన్ని నా అనాలిసిస్ బట్టి ఒక 10 స్టూడెంట్స్కి రావచ్చు అనుకుంటున్నా. 10, 8, 12 అన్ని ఫ్యాక్టర్స్ని డిపెండ్స్ పెట్టుకొని 8 to 12 స్టూడెంట్స్కి రావచ్చు. Okay, based on all factors. ఎందుకంటే కొద్దిమంది not reported, కొద్దిమంది ఎగ్జిట్, ఓకేనా, కొద్దిమంది ఆల్ ఇండియా కోటాకి అప్గ్రేడ్ అవుతారు రౌండ్ 3లో, ఆల్ ఇండియా కోటా రౌండ్ 3లో. సో చాలా ఫ్యాక్టర్స్ని పట్టుకొని మినిమం 100% 10 to 12 స్టూడెంట్స్కి అయితే రావచ్చు. ఇది ఎలా చూసుకోవాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు సీట్ రాలేదు, ఇక్కడ ఉన్నారు, సీట్ వచ్చిన స్టూడెంట్ ఇక్కడ ఉన్నాడు, కట్ ఆఫ్ మెరిట్ లిస్ట్లో చూసుకుంటాం. ఈ లాస్ట్ కట్ ఆఫ్ ఉన్న స్టూడెంట్కి నీకు మధ్యలో ఎంతమంది ఉన్నారు సీట్ రాని వాళ్ళు? నా పైన 5 మందికి సీట్ రాలేదు సార్, నేను 6th స్టూడెంట్ని, నాకు వస్తుందా అంటే వచ్చే పాసిబిలిటీ ఉంటుంది. సార్ కట్ ఆఫ్ అయిన స్టూడెంట్కి నాకు మధ్యన 150 స్టూడెంట్స్ ఉన్నారు సార్, నేను నా నెంబర్ 151 అంటే అప్పుడు చాలా కష్టం అనమాట. ఎందుకంటే 150 సీట్స్ ఎక్కడున్నాయి కన్వీనర్ కోటా కింద. అలా థింక్ చేయండి. అంటే ఓవరాల్గా అన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి ఇందులో. జస్ట్ నేను మీకు జనరలైజ్డ్ చేసి చెప్పాను. మళ్ళీ కేటగిరీ వైజ్ వెళ్తే మీ కేటగిరీలో ఎంతమంది ఉన్నారు అలా చూసుకోవాలన్నమాట. ఓకే, నెక్స్ట్ కొన్ని కొత్త కాలేజ్ గురించి, కొత్త కాలేజ్ ఇంకా ఏమన్నా పెరుగుతాయా, ఇంకా ఏమన్నా కొత్త కాలేజ్ వస్తుందా అని అడుగుతున్నారు కొద్దిమంది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. అఫీషియల్గా ఏ న్యూస్ లేదు, ఆర్వీఎస్ కానీ కాటు కొత్త సీట్స్ పెరగడం కానీ ఈ న్యూస్ వచ్చిన వెంటనే చెప్తాను. ఓకే, ఎస్టర్డే ఇన్ని సీట్స్ ఇంక్రీజ్ అవుతాయి నేను కూడా, అంటే మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సడన్గా ప్రపోజల్ ఉంది బట్ పర్మిషన్ వస్తుందా రాదా అనుకున్నాం, డైరెక్ట్గా ఇచ్చేసరికి చాలా సంతోషం వేసింది. ఓకే, ఇది వేరే కొత్త కాలేజ్ కొత్త సీట్స్ గురించి అయితే ఇంకా ఏం ఇన్ఫర్మేషన్ లేదు ఫర్దర్గా. Next after all India quota round 3 మనకు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు రౌండ్ 3 స్టార్ట్ చేస్తారు. ఓకే, ఈ 2 డేస్లో ఇది ఆల్ ఇండియా కోటా ఇంకా ఈ డేట్ ఎక్స్టెండ్ కాకుండా కంప్లీట్ అయిపోయింది అంటే రిజల్ట్ ఇచ్చారు అన్న వెంటనే మనకు రౌండ్ 3 స్టేట్ స్టార్ట్ అవుతుంది. ఆల్ ఇండియా కోటా రౌండ్ 3 అయిన తర్వాతనే స్టార్ట్ చేస్తారు, అదే అనమాట రూల్ ఎప్పుడైనా సరే. ఇప్పుడు నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ దగ్గరకు వద్దాం. సార్ నేను ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసిన, వన్ టైం వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసిన, ఇప్పుడు నాకు సీటు ఎలా వస్తుంది అని. సరే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇలా మీకు ఏంటి అంటే సీట్ రాని వాళ్ళు, సీట్ not allotted ఉంటారు కదా, మొత్తం కాలేజీలు పెట్టింటారు కదా, సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి కదా, మీరు పెట్టిన ఫస్ట్ కాలేజ్ నుంచి చూసుకుంటూ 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 వస్తారు. ఏ కాలేజీలో సీట్ ఉంది మీ ర్యాంక్ కంటే ఆ కాలేజ్ అలాట్ చేస్తుంది, కింద ఉన్న కాలేజీలు చూడదు. ఇక సీట్ రాని వాళ్ళ సిచ్యువేషన్ ఇది. సీట్ అలాట్ అయ్యి కొద్దిమంది అప్గ్రేడ్ పెట్టుకున్నారు, అంటే రిటర్న్ పెట్టుకోలేరు, రిటర్న్ వస్తుంది, రిటర్న్ పెట్టుకోలేరు. ఫర్ ఎగ్జాంపుల్ అప్గ్రేడ్ పెట్టుకున్నారు, అప్గ్రేడ్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, నాకు వేరే కాలేజ్ వస్తే బాగుండు సార్ అని అనుకున్నారు. ఇక రిటర్న్ అంటే నాకు ఈ కాలేజ్ ఫిక్స్ అనుకున్న వాళ్ళది నో ఇష్యూ, ఇక వాళ్ళకి ఆ కాలేజ్ అలాట్ అవుతుంది, ఆ కాలేజ్ ఫిక్స్ చేసుకుంటారు. బట్ రౌండ్ 3 అప్గ్రేడ్ ఉంటుంది కదా కొద్దిమంది స్టూడెంట్స్కి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ స్టూడెంట్కి ఇక్కడ ఫిఫ్త్ కాలేజ్ అలాట్ అయింది అనుకుందాం, ఫిఫ్త్ కాలేజ్ అలాట్ అయింది, పెరిగిన న్యూ MBBS పెరిగినాయి కదా, ఆ కాలేజెస్ అన్నీ కింద ఉన్నాయి అనుకోండి, కింద ఉన్నాయి. ఈ ఫిఫ్త్ కాలేజ్ అలాట్ అయింది స్టూడెంట్కి, అప్గ్రేడ్ కోసం ట్రై చేస్తున్నాడు. ఈ స్టూడెంట్కి ఐదర్ 1 వస్తుంది, లేదా 2 వస్తుంది, లేదా 3 వస్తుంది, లేదా 4 వస్తుంది, లేదా 5, ఫిఫ్త్ కాలేజ్ అలానే ఉంటుంది, కానీ కింది కాలేజెస్ రావు. ఇది గుర్తుపెట్టుకోండి my dear students. మీరు అప్గ్రేడ్ పెట్టుకున్నారు అంటే మీరు ఇచ్చిన ప్రయారిటీ ప్రకారం మీకు అలాట్ అయిన కాలేజ్ పైన ఉన్నవే వస్తుంది, వస్తే, లేదా మీ కాలేజ్ మీకు ఉంటుంది, కానీ కింది కాలేజీలు మాత్రం రావు. ఎందుకంటే అది అప్గ్రేడ్ ఎలా అవుతుంది? ఓకే, అప్గ్రేడ్ అంటే మీరు బెస్ట్ కాలేజీ కోసం ఇవ్వడానికి మీరు అడిగినట్లు అనమాట మీనింగ్. ఓకే, ఈ ఫిఫ్త్ స్టూడెంట్కి 1 2 3 4 లేదా ఫిఫ్త్ వస్తుంది, లేదంటే ఒక ఎయిత్ స్టూడెంట్ ఉన్నాడు అనుకుందాం, అలాటెడ్ ఎయిత్ కాలేజ్ అలాట్ అయింది. అయితే ఈ సిక్స్త్ కాలేజ్ ఇక్కడ శాంతిరామో, అన్నా గౌరో, నిమ్రానో, ఎన్ఆర్ఐఎమ్మో ఉందనుకుందాం. అప్పుడు ఈ ఎయిత్ అలాట్ అయిన స్టూడెంట్కి అప్గ్రేడ్ పెట్టుకుంటే 1 లేదా 2 లేదా 3 లేదా 4 లేదా 5 లేదా 6, 6 కాలేజ్ కొత్త పెరిగిన కాలేజ్ సీట్స్ పెరిగిన కాలేజీలు రావచ్చు, లేదా సెవెంత్ కాలేజ్ రావచ్చు అనమాట. అంతేగాని కింద ఉన్న కాలేజ్ రాదు. ఫర్ ఎగ్జాంపుల్ 10th college student ఉన్నాడు, అప్గ్రేడ్ పెట్టుకున్నాడు, అప్గ్రేడ్ పెట్టుకుంటే 1 to 9 ఏదన్నా రావచ్చు, అలా అనమాట. మీరు అప్గ్రేడ్ పెట్టుకుంటే మీకు అలాట్ అయిన కాలేజ్ పైన ఉన్నాయి వస్తే కింది మాత్రం రావు. ఇది ఒకసారి చూసుకోండి, దీన్ని బట్టి మీరు రిటర్న్ ఆప్షన్ ఇవ్వండి. అంతేగాని కొద్దిమంది సార్ నేను మొత్తం ఆప్షన్స్ పెట్టాను కదా, నాకు ఒక మంచి కాలేజ్ వచ్చింది, నాకు సిక్స్త్ ప్రయారిటీ కాలేజ్ వచ్చింది, నేను రిటర్న్ పెట్టుకోకుంటే నాకు 10th priority college వస్తే కష్టంగా సార్, అందుకే నేను రిటర్న్ పెట్టుకుంటున్నా అని ఆలోచించకండి. ఎందుకంటే మీరు అప్గ్రేడ్ పెట్టుకుంటే మీకు అలాట్ అయిన కాలేజ్ పైన ఉన్నవి వస్తే అది రూల్ అనమాట, అది రూల్. ఓకే, నేను అఫీషియల్గా, అంతేగాని కిందున్న కాలేజ్ రాదు. ఓకే, సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సీట్ రాని వాళ్ళకు ఏ కాలేజీలో సీట్ ఉంటే అది వస్తుంది, సీట్ వచ్చిన వాళ్ళకి మాత్రం పైన ఉన్న కాలేజెసే వస్తుంది అప్గ్రేడ్ పెట్టుకుంటే. నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొకటి చాలామంది అడుగుతారు, ఇప్పుడు ఇన్న మార్క్స్కి సీట్ వస్తుందా రాదా అని. ఫర్ ఎగ్జాంపుల్ 490 కట్ ఆఫ్ ఉంది, 490కి కట్ ఆఫ్ ఉంది ఎగ్జాంపుల్. మీరేమో 485 మార్క్స్ దగ్గర ఉన్నారు, మీకు సీట్ రాలేదు. ఈ కట్ ఆఫ్కి మీకు మధ్యన 10 స్టూడెంట్సే ఉన్నారు, మీకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, సీట్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఇది నేను ఎలా చెక్ చేసుకోవాలంటే మెరిట్ లిస్ట్లో చెక్ చేసుకోవచ్చు కదా మీకు, ఎందుకంటే మెరిట్ లిస్ట్లో ఉన్న స్టూడెంట్స్కే సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. సో మీ కేటగిరీలో ఏ స్టూడెంట్ వరకు వచ్చిందో చూసుకొని మీకు కట్ ఆఫ్ ఉన్న స్టూడెంట్కి ఎంతమంది ఉన్నారో చూసుకోండి. 10 స్టూడెంట్స్ ఉంటే సీట్ వస్తుంది, అవకాశం ఉంది. అలా కాకుండా 490 కట్ ఆఫ్ ఉంది, మీ మార్క్స్ 485, కానీ ఇది మీ పైన ఎంతమంది ఉన్నారంటే 150, 150, 200 స్టూడెంట్స్ ఉన్నారు అంటే మాత్రం చాలా చాలా తక్కువ పాసిబిలిటీస్. ఓకే, ఇది దృష్టిలో పెట్టుకొని మీరు థింక్ చేయండి. అంటే మీరు అంతేగాని సింపుల్గా 250 సీట్స్ పెరిగాయి కదా సార్, ఖచ్చితంగా నాకు 150 పైన, నా పైన 150 ఉన్నారు అయినా సీట్ వస్తుందేమో అని అలా డీవియేట్ అవ్వకండి my dear students and parents, జాగ్రత్తగా చూసుకోండి. ఇంతమంది ఉన్నారు అంటే ప్లాన్ బి పెట్టుకోవాలి, ప్లాన్ బి పెట్టుకోండి, ఎందుకంటే సీట్ వచ్చే అవకాశం ఉండదు కదా. ఓకేనా? సో ఇది చూసుకోండి, తక్కువ మంది ఉంటే పాసిబిలిటీ ఉంటుంది. ఇది ఒక ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ మీకు ఈ సీట్స్ ఎక్కడ ఇంక్రీజ్ చేశారో ఒకసారి చూపిస్తాం. మనకి ఎంసీసీలో ఇచ్చారు ఇక్కడ క్లియర్గా. ఇక్కడ ఎన్ఎంసీ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకు ఇది వస్తుంది. ఇక్కడ చూడండి MBBS seat matrix అని ఇక్కడ న్యూ 13th రోజేమో ఎస్వి వాళ్ళది ఇచ్చారు, ఈ రోజేమో ఏయూ స్టూడెంట్స్ది. 1 మినిట్, ఇది ఆల్రెడీ ఇదే 16th రోజు, 16th October 16th 2025. Okay, subject MBBS seat matrix as on 16th October regarding. Okay, ఈ సీట్స్ అన్ని యాడ్ అయ్యి డైరెక్ట్ మీకు ఆంధ్రప్రదేశ్ చూపిస్తా, మీకు డైరెక్ట్ ఎక్కడ ఇంక్రీజ్ చేశారనేది. ఓకే, అండ్ ఆంధ్రప్రదేశ్ రెడ్ మార్క్ తోటి ఇచ్చారు. ఇక్కడ చూడండి, Nimra institute of medical sciences, Krishna district, AP. ఎంత 150 ఉన్నాయి కాస్త 200 అయినాయి, అంటే 50 సీట్స్ ఇంక్రీజ్ అయినాయి. NRI institute of medical sciences, NRI institute of medical sciences ఎన్ని 150 ఉన్నాయి కాస్త 250 అయినాయి. 150 కాస్త 250 అయినాయి, అంటే 100 సీట్స్ ఇంక్రీజ్ అయినాయి 2 కాలేజెస్ అనమాట. సో ఇప్పుడు టోటల్గా ఎన్ని 150 to 250 అంటే 100 అండ్ 150 to 200 అంటే 150. ఇంత ముందుకు 100. టోటల్ ఎన్ని సీట్స్? 250 సీట్స్ ఇంక్రీజ్ అయినాయి. ఇంతకుముందుకు ఇక బోల్డ్ లెటర్లు ఇచ్చారు చూడండి, అన్నా గౌరీ మెడికల్ కాలేజ్. ఓకే, ఈ బోల్డ్ లెటర్లు ఇచ్చారు ఇంతకుముందుది. ఇలా ఈఎస్ఐసి వేరే కాలేజెస్లో కూడా పెరిగాయి. ఆల్ ఇండియా కోటా లెవెల్లో ఈఎస్ఐసి గవర్నమెంట్ ఇవి పెరిగాయి. సరే, ఇప్పుడు ఆల్ ఇండియా కోటాది పోస్ట్ వెబ్ ఆప్షన్స్ దానికి టైం ఉందా లేదా అవి చూసి, ఒకవేళ వెబ్ ఆప్షన్స్కి టైం ఉందంటే దాని గురించి దీని గురించి మళ్ళీ ఒకసారి నేను వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. మేనేజ్మెంట్ కోటాలు కూడా కొద్దిమంది చాలా టెన్షన్ పడుతున్నారు, వాళ్ళకు కూడా చాలా వెరీ గుడ్ న్యూస్. మీకు అన్ని సీట్స్ పెరిగాయి కాబట్టి ఖచ్చితంగా చేంజెస్ అవుతుంది. MBBS కన్వీనర్ కోటా పెరిగింది అంటే మేనేజ్మెంట్ కోటా వాళ్ళకు కూడా బెనిఫిటే. ఎందుకంటే మేనేజ్మెంట్ కోటాలు ఉన్న స్టూడెంట్స్ కన్వీనర్ కోటాలో జాయిన్ అవుతారు, మేనేజ్మెంట్ కోటాలో కొంత వేకెట్ అవుతాయి, తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా సీట్స్ కూడా వచ్చాయి కాబట్టి మేనేజ్మెంట్ కోటాలో సీరియస్గా ట్రై చేస్తున్న వాళ్ళకు వెరీ గుడ్ న్యూస్. ఇంకా దీంతోపాటు not reported free exit students కూడా ఉంటారు కాబట్టి అవి కొన్ని సీట్స్ కలిసే అవకాశం ఉంది. ఆల్ ఇండియా కోటాకి కొద్దిమంది స్లైడ్ అవుతారు, అవి కొన్ని సీట్స్ కలిసే అవకాశం ఉంది. సో బార్డర్ మార్కులు ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, సీట్ వస్తుంది. మీరు పడ్డ కష్టం వృధా కాదు, జెన్యూన్గా పడ్డ కష్టంకి నేచరే ఇలా హెల్ప్ చేస్తుంది. సీట్స్ ఇంక్రీజ్ అయ్యి మీ లైఫే మారబోతుంది. I'm very happy and congratulations. మీ బార్డర్లు ఉండి సీట్ 100% వస్తుంది సార్ నాకు అని మీకు అర్థమవుతుంది కదా ఇది చూసిన వెంటనే. అటువంటి స్టూడెంట్స్ అందరికీ కంగ్రాట్స్ అండ్ జాగ్రత్తగా కౌన్సిలింగ్ని కంప్లీట్ చేసుకొని ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం my dear students. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.